కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి అభివృద్ధి పనులకు ఆకర్షితులై మెదక్ ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్రావు, మైనంపల్లి హనుమంతరావు ఆధ్వర్యంలో జడ్చెరు తాండాకు చెందిన ప్రముఖ సంఘ సేవకులు డాక్టర్ మోహన్ నాయక్తో పాటు సుమారు 200 మంది వివిధ పార్టీల నుండి టీపీసీసీ అధ్యక్షులు మహేష్ గౌడ్, మంత్రి వివేక్ వెంకటస్వామి సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తక్కువ సమయంలోనే ప్రజల నుంచి మంచి ఆదరణ లభిస్తుందన్నారు.
అత్యధిక ప్రాధాన్యత ఇచ్చి, అలాగే ప్రతి గ్రామంలో సీసీ రోడ్లు అనుకోండి, గ్రామ పంచాయతీ బిల్డింగ్లు అనుకోండి, మోరీలు అనుకోండి, వాటిని కూడా అభివృద్ధి దిశలో పయనింపజేస్తున్నటువంటి మా శాసనసభ్యులకు కూడా మేము కృతజ్ఞతలై ఉండి, అలాగే దాన్ని దృష్టిలో పెట్టుకొని చాలామంది ఈరోజు మా నిజాంపేట మండలం నుంచి కూడా సుమారుగా 200 మంది కాంగ్రెస్ పార్టీలకు వివిధ పార్టీల నుంచి, అటు బీజేపీ కానీ, టీఆర్ఎస్ కానీ, వివిధ పార్టీల నుంచి ఈరోజు కాంగ్రెస్ పార్టీలకు వాళ్ళు చేరడం కూడా జరుగుతూ ఉంది. దానిలో భాగంగానే వారిని కూడా మేమంతా స్వాగతం పలుకుతూ మా నాయకుడైనటువంటి మైనంపల్లి హనుమంతరావు గారి ఆధ్వర్యంలో వారిని పార్టీలో చేర్చుకోవడం కూడా జరుగుతూ ఉందని చెప్పి ఈ సందర్భంగా మేము నిజాంపేట మండలం నుంచి తెలియజేస్తూ, అలాగే ఇంకా మున్ముందు ఇంకా మంచి అభివృద్ధి కార్యక్రమాలు జరుపుకునే విధంగా ఈ ప్రాంతం సుభిక్షంగా ఉండాలి, మంచి పంటలతో ఈ ప్రాంతం అభివృద్ధి చెందాలి అనే ఉద్దేశంతో మేమంతా ముందుకు సాగుతున్నాం. జై మైనంపల్లి, జై కాంగ్రెస్, జై హనుమంతరావు, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి.